Hello friends, welcome back to my channel. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ముందుగా ఈరోజు మన వీడియో పబ్బిళ్ళలు, మేమైతే నిప్పట్లు అని కూడా అంటాం. ఈ పబ్బిళ్ళలు బాగా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే నేను మీకు ఒక టిప్ చెప్తాను. ముందుగా మనం బియ్యం పిండిని ఆవిరి పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇడ్లీ కుక్కర్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను. వెల్లుల్లి తీసుకోవాలి. నేను వీడియోలో చూపించినంత తీసుకుంటే సరిపోతుంది. ఐదు కప్పుల బియ్యపిండికి వేరుశనగ గింజలు, ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు తీసి పక్కన పెట్టుకుందాం. ఉద్దిపప్పు పలుకుగా ఉండేదాన్ని ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి ఏమాత్రం ఆవిరైందో చూద్దాము. ఇడ్లీ కుక్కర్లో పెట్టాం కదా, ఈ విధంగా పొగలు పోయేటప్పుడు మనం చేత్తో టచ్ చేసి చూస్తే ఇంకా బాగా క్రిస్పీగా పొడి పొడిగా అయిపోయి ఉంటుంది పిండి అంతా కూడా. పిండిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే పదార్థాలను సిద్ధం చేసుకున్నామో వాటిని మిక్సీలోకి వేసి పొడి చేసుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలోకి పిండి అంతా వేసుకొని ఉప్పు వేసుకొని కొద్దిగా బటర్ యాడ్ చేసుకుందాం. బటర్ దాంతోపాటు వేడి నూనె, కాచి చల్లార్చిన నూనె. మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ అంతా, దాంతోపాటు ఉద్దిపప్పు పలుకులు, ఇందులోకి ఒక హాఫ్ బౌల్ నిండుగా నువ్వులు వేస్తున్నాను. ఈ పిండి కలపడం ఒక పెద్ద యుద్ధం అనే చెప్పాలి. బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. కలుపుకునేటప్పుడు మీరు వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు పోసుకునే ముందే ఈ విధంగా క్రంబ్స్ లేకుండా బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా ఎప్పుడైతే పొడి పొడిగా చేసేసుకుంటామో ఆ తర్వాతే మనం నీళ్లు పోసి కలుపుకోవాల్సి ఉంటుంది. వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసి కలుపుకుందాం. వాటర్ అయితే ఏం ఎక్కువ అవ్వదు, చూసి పోసుకోండి. బియ్యపిండి బాగా లాగేసుకుంటుంది కాబట్టి కొంతసేపు ఉంటే సరిపోతుంది. మీరు ఈ నీళ్లు పోసుకునేటప్పుడే వేడి నూనెని చల్లార్చి పక్కన పెట్టుకుని ఆ ఆయిల్ని కూడా లాస్ట్లో ఈ విధంగా వేసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు లేకుంటే వీలును బట్టి పక్కన పెట్టేసుకోండి. పిండి మనకు చేత్తో ఉండలుగా చేస్తే ఈ విధంగా మంచి సాఫ్ట్గా రావాలి. ఈ పప్పిళ్ళలు మనం చేసి పెట్టుకున్నామంటే నెల వరకు స్టోర్ ఉంటుంది.
పదిహేను నిమిషాల తర్వాత నేను వీటిని ఒత్తుకునే దానికోసం కింద ఒక బౌల్ పెట్టుకొని పైన ఒక కవర్ తీసుకుంటున్నాను. ఆయిల్ పేపర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ముందుగా చిన్న చిన్న బాల్స్గా చేసి పక్కన పెట్టుకుందాం. నేను వీడియోలో చూపించినంత సైజు ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ పబ్బిళ్ళలు సాయంత్రం పూట మనం పిల్లలకి స్నాక్స్గా ఇవ్వచ్చు. ఎంతో ఇష్టంగా కూడా తింటారు. మన ఛానల్లో థర్టీ డేస్ ఛాలెంజ్ చేస్తూ ఎవ్రీడే నేను మీకు ఒక స్నాక్ అప్లోడ్ చేస్తున్నాను. ప్లేలిస్ట్ విజిట్ చేయండి. ఈ విధంగా బాల్స్గా చేసి పెట్టుకున్న తర్వాత ఒక కవర్ వేసుకుని దానిపైన మళ్ళీ ఇంకొక కవర్ పెట్టుకుని ఈ విధంగా ఒక చిన్న బౌల్ తీసుకొని మనం గట్టిగా ప్రెస్ చేసి ఒత్తినామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను మీకు చూపిస్తున్నాను. మరీ పల్చగా కాకుండా లావుగా కాకుండా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం తట్టుకొని పక్కన ఒక క్లాత్ పైన వేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పబ్బిళ్ళలని ఒక్కొక్కటిగా తీసి మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. రెండు పక్కల కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చి పక్కన తీసేసుకుందాం. స్నాక్స్ అనేవి బయట తెచ్చుకునే దానికన్నా ఇంట్లో చేసుకుంటే ఎంతో ఆరోగ్యానికి మంచిది. నేనైతే మా పిల్లలకి ప్రతి ఒక్క స్నాక్ కూడా ఆల్మోస్ట్ ఇంట్లోనే చేస్తాను. పబ్బిళ్ళలు చేయడం కష్టం అనుకుంటాం, కానీ మనము కొంచెం ఓపిక చేసుకొని ప్లాన్ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే స్నాక్స్ రెసిపీస్ కోసం నా ఛానల్లో ఉండే ప్లేలిస్ట్ని విజిట్ చేయండి. ఈ విధంగా మేము పబ్బిళ్ళలు చేసి స్టోర్ చేసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.